హాయ్ అండి, one more mini vlog. Welcome to Lahari Cook Book. ఎలా ఉన్నారు? ప్రీవియస్ వీడియోస్లో అమ్మ చేపలు చేయడం, పీతలు చేయడం చూశారు కదా. ఈసారి రొయ్యలు చేయడం కూడా చూసేయండి. ఊరెళ్ళి వచ్చాక జలుబు చేసింది, అందుకే కొంచెం వాయిస్ మారింది, అడ్జస్ట్ అవ్వండి కొంచెం. రొయ్యకి వెన్ను మీద మేతపేగు ఉంటుంది, అది తీసేయాలి ఖచ్చితంగా. కొందరు తెలియక నడుము మధ్యలో ఘాటు పెట్టి లాగేస్తే అది సగంలో తెగిపోతుంది, పూర్తిగా రాదు. కానీ ఇలా అమ్మ చేసినట్టు తోక దగ్గర చిన్న ఘాటు పెట్టి లాగితే మొత్తం స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు కూడా నీట్గా ఎక్కడ తెగకుండా వచ్చేసిద్ది. అలాగే సేమ్ మళ్ళీ పొట్ట మీద కూడా నరం ఉంటుంది, అది కూడా తీసేయాలి. అంటే రొయ్యకి రెండు వైపులా కూడా మనం తీసేయాలి. కొందరు తెలియక తీయరండి. అలా తీయకపోవడం వలన ఏంటంటే మనకి రొయ్యల కర్రీ తిన్నాక బ్యాక్ పెయిన్స్ వస్తాయంటారు కదా, వాతం చేసిందంటారు. అలా రాకుండా ఉండాలంటే ఇలా రెండు వైపులా తీసేయాలి. మార్కెట్లో ఒలిపించుకుంటారు కదా చాలామంది, వాళ్ళు ఏమి తీయరండి అసలు. వాళ్ళు ఇంత సమయం తీసుకోరు కదా, టకటకా ఒలిచేస్తారు. అదే ఇళ్ళ దగ్గర అయితే ఇలా నీట్గా తీసుకోవచ్చు మనం. ఇలా రొయ్యల్ని క్లీన్ చేసుకోవడం కొందరికి మాత్రమే తెలుసండి, తెలియని వారికి చూపిస్తున్నాను, చూసి నేర్చుకోండి. ఇలా మా అమ్మ చేయడం మీకు నచ్చిందా అండి రొయ్యలు చేయడం? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.